నాయన నేటి కాలమునాడు నాయన ఎగబాడుతున్నారు నాయన.
నేటి కాలం నాడు నాయన
తిరిశనగ పప్పేమోరా నాయన.
నాయన
తిప్పతోడున్నాడు నాయన ద్వారవుడయేముడు నాయన.
నాయన
మహాతుడు వంచాలు నాయన ఆ బిడ్డలు నాయన.
నాయన
మల్లు కాకుండా మల్లు వేదారా నాయన.
నాయన
మళ్ళీ పోను వేదారు నాయన మాధవుడు నిద్రేమోరా నాయన.
నాయన
వెలుగు బల్లాలు నాయన వయండి బల్లములు నాయన.
నాయన
కొత్తోడే తెచ్చేనయ్యో నాయన బంగారపు పల్లాలయ్యో నాయన.
నాయన
దేవుడు వానేరో నాయన నేను మొగ్గ నమ్మేనయ్యా నాయన.
నాయన
దేవుడు మోతురు నాయన పరమాత్మ నీవేనురా నాయన.
నాయన
అకారణ వారు నాయన వారతులు
నాయన
దేవుడు వానిరో నాయన నిజమొగ్గ మీరు నాయన.
నాయన
పరదేవుడు వద్దురు నాయన పరమాత్మ నీవేనురా నాయన.
నాయన పరమాత్మ
ఎంతటి మహిమరో నాయన గజ్జలోనే కన్నారు నాయన.
మీ అందరి మహిమరో నాయన గజాల
పచ్చన్న వైరాము బందుట్లై బ్రహ్మ వైరామ.
పచ్చన పచ్చన వైరామ బంధుత్వయవరమ్మ వైరామ.
వచ్చేర వైరాము కనకి కీల వైరామ.
కాలహర వైరామ కనక వ్యాకర వైరామ.
దేవుడికి వైరాము మరి ఏమి రత్నములు వైరామ.
కాలహర వైరామ మరియు రత్నాల వైరామ.
కాలగడ వచ్చేరు కనక ఎక్కీలు కాలగడ దేవుడికి మరి ఏమి రత్నములు.
కాలగడ దేవుడికి మరియు రత్నాలు కాలగడ దేవుడికి మరియు రత్నాలు.
జంజాలు రమణ ఏళ్ళ కొంగాల రమణ.
రమణ
రెండు జంజాల ఏళ్ళ కొంగాల పైడెత్తుల జంజాల అది పట్టుదల్లాల.
పవిత్ర జంజాల వాపటు జల్లాల, పవిత్ర జంజాల వరిపట్టు జల్లాల.
దేవుడు వాణి రమణ నిజము గన్నం భేమో రమణ.
నువ్వు రమణ నిజగణమేమో రమణ.
దేవుడు వాణి నిజము గన్నం భేమో పరదేవుడ వద్ద పరమాత్మనేవో.
పరదేవుడ వద్ద పరమాత్మదేవ, పరదేవుడ వద్ద పరమాత్మదేవ.
వెలుగు పల్లాలు రమణ వాయండి పల్లాలు రమణ.
బల్లాల రమణ, వాయిండ బల్లాల రమణ.
వెలుగు పల్లాలు వాయండి పల్లాలు భక్తులు తెచ్చారు బంగారు పల్లాలు.
భక్తులు తెచ్చారు బంగారు బల్లాల, భక్తులు తెచ్చారు బంగారు బల్లాల.
దేవుడు వాణి రమణ నిజము గన్నం భేమో రమణ.
రమణ నిజగణమేరో రమణ.
దేవుడు వాణి నిజము గన్నం భేమో పరదేవుడ వద్ద పరమాత్మనేవో.
పరదేవుడ వద్ద పరమాత్మదేవ, పరదేవుడ వద్ద పరమాత్మదేవ.
గోవిందా. గ్రామదేవతలకి గోవిందా. ఏడుకొండల స్వామి వెంకటరమణ. కొమ్మలవుతారు.
గోరదేవిస్తేని కొమ్మలవుతారు.
గోరదేవిస్తేనే కొడుకులు కలగాలు. మల్లాదేవిస్తేనే మనవల కలగాలి.
గోరదేవిస్తేని కొడుకుల కలగాలు, మల్లా దేవిస్తేని మనమల కలగాలు.
ఆపద కాలము నాడు విని మోకెరు. నేటే కాలము నాడు ఇడమాడేనారు.
ఆపదకాలనాడు వేరే మోకేరు, నేటి కాలమునాడు చెల్లెళ్ళున్నారు.
దుర్యోధన మలిగేని తమను పెరగారు. పాండవులు మలిగేని బలములు పెరగాలి.
దుర్యోధన వలకేటి సంపద పెరగాలు, పాండవుల వలకేటి బలుపులు పెరగాలు.
సూర్యసందుల్లాంటి కొడుకులే తోడు, ఊర్వశీరమ్మంటి కోడళ్ళే తోడు.
సూర్యాసంద్రులాంటి కొడుకులే తోడు, రంభా ఊర్వశంటి కోడళ్ళే తోడు.
మంగంటి కూతుళ్ళు వీరికి కలగారు. ఏడే కొండల స్వామి కలగా చేయాలి.
మంగంటి కూతురుల ఊరికి కలగాలు, ఏడే కొండల స్వామి కలగా చెయ్యాలి.
పండల్లా వడవోమి పండు కొండలు చుట్టేటి భూదేవి తోడుగాయాలి.
పండల్లా పడవమి పండు తొండలు, తొక్కేటి భూదేవి తోడగాయాలి.
ఏ సభలో గల్లీనా మీ మాట అనుచో, ఏ పాక గల్లీనా మీ మాట పైన.
ఈ సభలోకెళ్ళిన మీ మాట ఇచ్చు, ఈ పక్కకెళ్ళిన మీ మాట పైన.
అటువంటి కోరికలో నిర్వాదేరాలు ఏడే గోడల స్వామి కలగా చేయాలి.
అటువంటి కోరికల నిర్వాతీరాలు ఏడే కొండల స్వామి కలగా చెయ్యాలి.
గోయంవి రాజా రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండలని ఎక్కాలి జనులారా.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండలని ఎక్కాలి జనులారా.
ఏడు కొండలని ఎక్కాలి జనులారా, వెంకటేశుని చూడాలి జనులారా.
ఏడు కొండలని ఎక్కాలి జనులారా, వెంకటేశ్వరుని చూడాలి జనులారా.
అదరుగా చూడండి వడ్డీకాసుల వాడు.
అదరుగా చూడండి వడ్డీ కాసుల వాడు.
నామాల వైకుంఠ వాసుడు.
వల్లల్ల నామాల వైకుంఠ వాసుడు.
పేదలకి సాధనకి ఒక్కడే దేవుడు.
పేదలకి సాధనకి ఒక్కడే దేవుడు.
అవతరించాలండి మన ఆంధ్ర దేశమున.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండలకి వెళదాము జనులారా.
ఏడు కొండలకి వెళదాము జనులారా, వెంకటేశుని చూద్దాము జనులారా.
ఏడు కొండలకి వెళదాము జనులారా, వెంకటేశ్వరుని చూద్దాము జనులారా.
అడుగడుగు దండాలే ఆపద మొక్కుల వాడు.
అడుగడుగు దండాల ఆపద మొక్కుల వాడు.
దర్శనాలు ఇస్తాడు, ధర్మ కురిపిస్తాడు.
దర్శనాలు ఇస్తాడు, ధర్మ కలిగిస్తాడు.
నమ్మకపోతే యమధర్మ పాలవుతారు.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండలకి వెళదాము జనులారా.
ఏడు కొండలకి వెళదాము జనులారు, వెంకటేశుని చూద్దాము జనులారా.
ఏడు కొండలకి వెళదాము జనులారా, వెంకటేశ్వరుని చూద్దాము జనులారా.
గాలిగా బ్రహ్మచారి గజమైన కొండ.
గాలిగా బ్రహ్మచారి గజమైన కొండ.
దారని అందరికీ స్నానాలు.
ఆకాశధారని అందరికీ స్నానాలు.
బంగారు రేకులు సీత పొదిగించారు.
బంగారు రేకులు సీత పొదిగించారు.
మోకాదు వాసుల స్తంభాలు.
మోకాదు వాసుల స్తంభాలు.
మోకాల పర్వతము దాటెళ్ళిపోవాలా.
రెండయ్య రెండయ్య జనులారా, ఏడు కొండలకి వెళదాము జనులారా.
ఏడు కొండలకి వెళదాము జనులారు, వెంకటేశుని చూద్దాము జనులారా.
ఏడు కొండలకి వెళదాము జనులారా, వెంకటేశ్వరుని చూద్దాము జనులారా.
గోవిందా. రాజేశ్వరి గోవిందా.
గోవిందా, గోవిందా.
దేవతలకి గోవిందా. కృష్ణాతీరాన నిలిసేవు తల్లి దుర్గమ్మ, నువ్వు ఎంతో చల్లని దేవతవి మాయమ్మ దుర్గమ్మ.
కృష్ణాతీరాన నిలిసేవు తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవి మాయమ్మ దుర్గమ్మ.
ఓరగనాలక మైల పొడవున.
ఓరగనాలక మైల పొడవున.
చిన్నదారులు ఇలాగ తిరుగుతూ.
చిన్నదారులు ఇలాగ తిరుగుతూ.
బిడ్డలకి మోపం లేక.
బిడ్డలకి మోపం లేక.
చిందులు తొక్కుతున్నావా తల్లి దుర్గమ్మ.
ఆహా.
ఎంతో చల్లని దేవతవి మాయమ్మ దుర్గమ్మ.
కృష్ణాతీరాన నిలిసేవు తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవి మాయమ్మ దుర్గమ్మ.
అండపిండ బ్రహ్మాండమంతయు.
అండపిండ బ్రహ్మాండమంతయు.
నిండుకున్న భూలోక మాతవా.
నిండుకున్న భూలోక మాతవా.
కృష్ణానదిలో స్నానము చేసి.
కృష్ణానదిలో స్నానము చేసి.
కొండపైన ఒక టెంకాయ కొట్టి.
కొండపైన ఒక టెంకాయ కొట్టి.
మీ మొక్కులు చెల్లించుకుంటారు తల్లి దుర్గమ్మ.
ఆహా.
ఎంతో చల్లని దేవతవే మాయమ్మ దుర్గమ్మ.
కృష్ణాతీరాన నిలిసేవు తల్లి దుర్గమ్మ, ఎంతో చల్లని దేవతవి మాయమ్మ దుర్గమ్మ.
అమ్మ చిన్న గ్రామమై ఉండగ ప్రజలు.
చిన్న గ్రామమై ఉండగ ప్రజలు.
అష్టైశ్వర్యాలు వారికి నొసగి.
వారి కనులకి.
ఆదివారము అమాసనాడు.
ఆదివారము అమాసనాడు.
అమాసనాడు అర్ధరాత్రి.
అమాసనాడు అర్ధరాత్రి.
కావుడి కోళ్ళు గండ్ర దీపములు.
కావుడి కోళ్ళు గండ్ర దీపము.
గుడి చుట్టూ బొమ్మారు తిరుగుతూ.
గుడి చుట్టూ బొమ్మారు తిరుగుతూ.
గుండెల బూరల నైవేద్యాలతో.
గుండెల బూరల నైవేద్యాలతో.
గొర్రెల మేకల పీకల కోసి.
గొర్రెల మేకల పీకల కోసి.
నిలుపు నిండా పూజించుదురమ్మ.
నిలుపు నిండా పూజించుదురమ్మ.
ఎడల మోరన్నారే. చేపల మోరన్నారా తల్లి దుర్గమ్మ.
తల్లి దుర్గమ్మ. ఎంతో చల్లని దేవతవి మాయమ్మ దుర్గమ్మ.
వెండి జరీల చీర కట్టి.
వెండి జరీల చీరలు కట్టి.
కాళ్ళకు గజ్జెలు నువ్వే కట్టి.
కాళ్ళకు గజ్జెలు నువ్వే కట్టి.
గుత్తి మొలకగా గాజులు వేసి.
గుత్తి మొలకగా గాజులు వేసి.
మెత్తన సేరడు బొట్టు పెట్టి.
మెత్తన సేరడు బొట్టు పెట్టి.
చారుడు కళ్ళు తెరిచి చూసుతూ.
చారుడు కళ్ళు తెరిచి చూసుతూ.
దుర్గా తల్లికి సరదా కలిగి.
దుర్గా తల్లికి సరదా కలిగి.
12 మూరల పటాసు కత్తిని.
12 మూరల పటాసు కత్తిని.
పటాసు కత్తిని చేతన బూని.
పటాసు కత్తిని చేతన బూని.
ఈ మహిషాసురుని కంఠం బట్టి.
మహిషాసురుని కంఠం బట్టి.
కటకటకటకట కంఠము కొరికి.
కటకటకటకట.